కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించు.
మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలని హెచ్చరించుచున్నాను. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదై ఉన్నది.
మన రక్షకుడగు దేవుని ఉన్నది.
స్తోత్రం కలుగునుగాక. మనందరము నెమ్మదిగాను సుఖంగాను బ్రతకాలంటే మనుషులందరి కోసం ప్రార్థించేవారిలాగా ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. దీనినే ప్రార్థన అన్నారు కానీ విజ్ఞాపన అంటారు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ కొట్టే ముందు మేకులు కొడతా ఉంటే ఆయన ఒక ప్రార్థన చేశారు, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు. అదేవిధంగా స్టెఫను కూడా రాళ్లతో కొడుతున్నప్పుడు తండ్రి వీరి మీదకి ఏ నేరము రానీకు అని చెప్పి ప్రార్థన చేశాడు. అయితే మనము మన కొరకు ప్రార్థన చేసుకుంటే అది ప్రార్థన అయి ఉన్నది, ఇతరుల కొరకు మనం ప్రార్థన చేస్తే విజ్ఞాపన అయి ఉన్నది. స్తోత్రం కలుగునుగాక. అయితే మనం ఏ విధంగా ఉండాలి అని అంటే విజ్ఞాపన చేసే విజ్ఞాపన పరులుగా ఉండాలి. ఆమేన్. దేవుడు ఏం కోరుకుంటున్నాడు అని అంటే చూడండి, ఆదికాండం ఇరవై రెండో అధ్యాయములో అబ్రహాము తన కొడుకుని ఇవ్వమన్నాడు దేవుడు. అబ్రహామును ఏమని అడిగాడంట? అయ్యా, నువ్వు ఎంతగానో ప్రేమించిన ఇస్సాకు నాకు బలి ఇస్తావా అని చెప్పి అడిగాడు. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయము ఆ మొదటి మూడు వచనాలు కనుక మనం గమనిస్తే అబ్రహామును దేవుడు పిలిచి ఏమడిగాడు అంటే, నీ కొడుకు నాకు బలి అని అడిగినప్పుడు అబ్రహాం అయ్యా లేక లేక వంద సంవత్సరాల వయసులో పుట్టాడు, వృద్ధాప్యమందు నాకు జన్మించాడు, నువ్వు ఏదైనా అడుగు కానీ నా కుమారుణ్ణి అడిగితే ఎలాగ దేవా అని ప్రార్థన చేయలేదులే కానీ బలివ్వడానికి సిద్ధపడ్డాడు అబ్రహాము గారు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అదే ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో అధ్యాయంలో మనం గమనిస్తే లోతు కుటుంబం నాశనం అవుతూ ఉంది. లోతు సొదొమ గొమొర్రాలో ఉండి లోతు నాశనం అవుతూ ఉంటుంటే అబ్రహాం ఏం చేశాడంటే తన కొడుకు గురించి ప్రార్థన చేయలేదు కానీ లోతు గురించి ప్రార్థన చేసిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అవును, నీ పక్కింటోళ్ళకి పెళ్ళి కాకపోయినా, నీ పక్కింటోళ్ళకి గర్భఫలం లేకపోయినా, మన పక్కన వాళ్ళకి కనుక ఏదైనా లేకపోతే మనం అనుకుంటాం మనోళ్ళు కాదు కానీ మన కొడుకుకి చిన్న దెబ్బ తగిలియో, మన కూతురుకో, మన అమ్మకో, మన నాన్నకో ఏదైనా దెబ్బ తగిలి మంచం మీద ఉంటే అయ్యో అని గుండెలు బాదుకొని ఏడుస్తాం. అది ప్రేమ అయి ఉన్నది. మనం కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు మన కోసం మనం ప్రార్థన చేస్తే దాన్ని ప్రార్థన అన్నాడు, ఇతరుల కోసం ప్రార్థన చేస్తే దాన్ని విజ్ఞాపన అన్నాడు. స్తోత్రం కలుగునుగాక. కొడుకు మీదకి కత్తెత్తడానికి సిద్ధపడ్డాడు అబ్రహాము. ప్రేమించలా, దేవుడు అడిగాడు ఇచ్చేస్తాడని చెప్పేసి దేవుడి కోసం తన కొడుకుని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు అబ్రహాము. అదే వేరే వాళ్ళ కొడుకు, లోతు ఎవరు? తన కొడుకు కాదు, రక్తం పంచుకొని పుట్టల. ఆ లోతు కోసం మాత్రం ఏమన్నాడండి, యాభై మంది ఉంటే చెప్పాలి, ఏమన్నా అడిగాడు? నలభై మంది ఉంటే, ముప్పై మంది ఉంటే బతిమిలాడుతూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అయ్యా అయ్యా క్షమించి యేసయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. మనము కూడా మన సొంత విషయాల్లో ప్రార్థించే వారి కన్నా ఇతరుల విషయాల్లో ప్రార్థించే వారిగా ఉండాలి. హల్లెలూయా. చదువుదాం ఒకసారి నూట ఆరో కీర్తన ఇరవై మూడో వచనాన్ని ఒకసారి చదువుతాను. అప్పుడు ఆయన, నేను వారిని నశింపజేసేదను, అయితే ఆయన వారిని నశింప చేయకుండానట్లు ఆయన కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకుని మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడ్డాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. దేవుడు అన్నాడు, ఆ కొండ మీద, సీనాయి కొండ మీద నలభై రోజులు ఉపవాసం చేస్తుంటే పది ఆజ్ఞలు గల పలకను దేవుడు తన చేతితో రాసి ఆ పది ఆజ్ఞలు కిందకు పంపిస్తా ఉంటాడు. కింద వాళ్ళు ఏం చేశారు? ఒక నందిని, ఒక దూడను చేసుకొని దానికి విగ్రహారాధన చేస్తున్నారు. దేవుడు కోపం వచ్చింది. కోపం వచ్చి ఏమంటాడంటే, వీళ్ళందరినీ కూడా చంపేస్తా, చంపేసి మోషే నీ సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తా. స్తోత్రం కలుగునుగాక. అడ్డు తప్పుకో మోషే అంటే మోషే ఏమంటాడు తెలుసా? నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయము ముప్పై రెండో వచనములో, నన్ను నా కుటుంబాన్ని తీసుకోగాని వీళ్ళనైతే ఏమి చేయకేసే అని చెప్పి దేవుడికే అడ్డుపడ్డాడంట మోషే. స్తోత్రం కలుగునుగాక. నాకెందుకులే, చస్తే చచ్చారులే ఈ జనాలు, వీళ్ళు పోతే పోయారులే అని చెప్పి మోషే అనుకోలేదులే కానీ చెప్పండి, విజ్ఞాపన చేశాడు. అబ్రహాం ఏం చేశాడు? విజ్ఞాపన చేశాడు. నీ కొడుకుని అయ్యా అంటే ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. లోతు కోసం మాత్రం కాళ్ళు పట్టుకున్నాడు దేవుడి. ఇక్కడ కూడా మోషే కూడా ఏం చేస్తున్నాడంటే, దేవుడు ఈ ఇరవై లక్షల జనాన్ని అందరినీ కూడా చంపాలనుకున్నప్పుడు అయ్యా అని చెప్పి దేవుడికే కోపానికి అడ్డుపోయాడంట. ఎవరి కోపానికి అడ్డుపోయాడు చెప్పండి? దేవుడి కోపానికి ఎవరైనా అడ్డుపోగలుగుతారా? ఉంటుంది బైబిల్ ఏంటి తెలుసా? దేవుడి చేతిలో పట్టడం భయంకరం అంట. ఏంటిదంట? నువ్వు సైతాను గారితో దండించుకో, నీ ఇంట్లో వాళ్ళతో దండించుకో, కానీ దేవుడితో దండించుకుంటే అది ఎట్టుంటుంది? హల్లెలూయా. నువ్వు ఎవరితోనే దండించుకో, సైతానుగాడు నిన్ను నలగొట్టినా ఏం కాదులే, కానీ దేవుడి చేతిలో పట్టడం మహా భయంకరము. స్తోత్రం కలుగునుగాక. కానీ మోషే ఎవరి కోపానికి అడ్డుగా నిలిచాడు? కొంతమంది ఉంటారు, వాళ్ళకి కానీ కోపం వస్తే ఇక ఎవడు ఎదురుగా నిలబడినా ఎవరి మాట వినరు. నా కోపం వస్తే నేను మనిషిని అదే. మనుషుల కోపానికి హద్దులు లేకపోతే మరి దేవుడి కోపానికి? అందుకే నేను ఒక మాట చెప్తున్నా, జ్ఞాపకం చేసుకోండి. ఏంటి అని అంటే, మోషే ఎవరి కోపానికి అడ్డు నిలిచాడు? ఎందుకు నిలిచాడు అంటే తన కోసం, తన కుటుంబం కోసం ప్రార్థన చేయలా, ఇతరుల కోసం విజ్ఞాపన చేశాడు. కాబట్టే మోషేని నా ఇల్లంతటిలో నమ్మకస్తుడు అని చెప్పి పిలిచాడు. హల్లెలూయా. అబ్రహామును కూడా ఎక్కడికి వెళ్ళినా హెచ్చించాడు. దేనికోసం అంటే తన సొంత కొడుకు విషయంలో చూసుకోలేదు, కానీ ఇతరుల విషయాల్లో అతను ప్రార్థన చేసేవాడు. అంటే నేను ఇప్పుడు చెప్తున్నా, మీరు ఇక్కడికి వస్తారు, అయ్యా మా ఊరిని మార్చయ్యా, ఊరిని మార్చు అంటారు. కానీ ఎక్కడి నుంచి రావాలి ఆ ప్రార్థన?
పెదాల నుంచి వచ్చేది ఎవడికి కావాలండి? ఇప్పుడు నువ్వు అంటావు అందరినీ మార్చయ్యా, ఎక్కడి నుంచి రావాలా? హృదయములో నుంచి మనస్ఫూర్తిగా నీకు రాగలిగితే. వివాహాలు కలుగునుగాక అని అన్నప్పుడు ఆమేన్ అంటారు. ఏ పెదవులతో అంటున్నారు మీరు? ఏ పెదవులతో మనం ఆశీర్వదిస్తున్నాం? ఏ పెదవులతో మనం ప్రార్థన చేస్తున్నాం? గృహాలు కలుగునుగాక అంటే, వివాహాలు కలుగునుగాక, గర్భఫలాలు కలుగునుగాక అంటే నీ పెదాల గుండా మనస్ఫూర్తిగా మనసులో నుంచి వస్తుందా, పెదాల గుండా వస్తుందా? ఆదికాండం ఆరో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో నోవాహు దేవుడి చేత కృప పొందుకున్నాడు. జలప్రళయం వస్తుందని దేవుడి స్వరాన్ని వినగలిగాడు. మూడంతస్తుల పడవను కట్టమని దేవుడి స్వరాన్ని వినగలిగాడు. చితిసారపు కర్రతో కట్టని దేవుడి స్వరాన్ని వినగలిగాడు. జలప్రళయం వస్తుంది, మనుషులందరూ కూడా చచ్చిపోతారని చెప్పి ఎవరి స్వరం విన్నాడు అంటే దేవుడు నీకు కనపడతాడు. కనపడి ఈ ఊరంతా నాశనం చేస్తా, నేను ఒక్కదాన్ని ఉంచుతా అంటే అయ్యా చెయ్యి పోతే వేరు బ్యాచ్ ముఠా ఏంటి అమ్మ, నీ కుటుంబానికి ఏం కాదు, నీ కుటుంబం ఈ ఊరంతా అగ్ని కురిసిన నీ కుటుంబం మీదకి మాత్రం ఏది? ఇప్పుడు నోవాహు ఏం చేశాడు? జలప్రళయం వచ్చిద్దయ్యా, ఇదంతా నాశనం అయిద్దంటే ఏసయ్యా జలప్రళయం వచ్చినప్పుడు ఒక్కనైనా రక్షించయ్యా, కాపాడ. ఎన్ని సంవత్సరాలు కట్టాడు పడవ? నూట ఇరవై సంవత్సరాలు. హల్లెలూయా. వాక్యం ఎవడైనా చెప్తాడండి నిలబడి? చాలామంది సేవకులు చెప్తా ఉంటారు ఏమని, నూట ఇరవై సంవత్సరాలు పడవ కట్టుకుంటూ ఇదంతా మునిగిపోతుంది, లోనకి రమ్మని మోషే ఆ యొక్క నోవా సువార్త చేశాడంట. నూట ఇరవై సంవత్సరాలు సువార్త చేశాడు, కానీ దేవుడు కాళ్ళు పట్టుకున్నట్టు బైబిల్లో ఉందా? మోషే ఏం చేశాడు? దేవుడు కోపానికి అడ్డుగా నిలబడ్డాడు ఇరవై లక్షల మంది జనాంగానికి. అబ్రహాము నిలబడ్డాడు, తన కొడుకును బలిస్తున్నప్పుడు ప్రార్థన చేయలేదు, కానీ లోతు సొదొమ గొమొర్రాలు నాశనం అవుతుంటే అడ్డుగా నిలబడ్డాడు. నోవాహు ఆ టైపు కాదు. నోవాహు నీతిమంతుడే, నోవాహు కృప పొందినవాడే, నోవాహు ఆరారాతు కొండ మీద తన కుటుంబాన్ని నిలుపుకున్నవాడు, ఇంద్రధనుసును భూమి మీదకి తెచ్చినటువంటి వ్యక్తి నోవాహు, దేవుడు స్వరాన్ని వినేటువంటి వ్యక్తి నోవాహు. నూట ఇరవై సంవత్సరాలు ఏ వైపు చూడకుండా పాపం అంటే ఎరగకుండా తన కుటుంబాన్ని నడిపించుకున్నవాడు నోవాహు. కానీ జలప్రళయంలో వీళ్ళంతా కొట్టబోతున్నారంటే నువ్వెట్లుంటావు, నేను ఎట్లుంటా? ఒకవేళ ఈ ఊరికే నాశనం వచ్చి ఈ ఊరంతా కొట్టకపోద్ది అన్నప్పుడు మనం ఏ విధంగా ఉంటున్నాం? కరోనా లాంటి సందర్భాల్లో కూడా ప్రతి ఇంట్లో కరోనా వచ్చి నాశనం అవుతా ఉంటుంటే మనము విజ్ఞాపన చేసేవారిలాగా ఉండాలి. హల్లెలూయా. దేవుడికి ఇష్టమైన జనులు ఎవరు అని అంటే కొవ్వొత్తి ఏం చేస్తుంది? తను కరిగిపోతూ వెలుగునిస్తుంది. మనము కూడా ఎడకొచ్చి మీరు ప్రార్థన చేస్తున్నారు అంటే ఏ విధంగా ఉండాలి అని అంటే మనస్ఫూర్తిగా ఇతరుల కోసం ప్రార్థన చేయండి, మీరు మీ కుటుంబం రెండింతలుగా ఆశీర్వదించబడుతుంది. బైబిల్లో ఉంది ఈ మాట, నేనేం ఉట్టికి చెప్పట్లా. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదో వచనంలో యోబు ఆ పక్కన ముగ్గురు స్నేహితులు నాశనమవుతుంటే వాళ్ళ మీదకి ఏ కీడు రాకుండా ఆగిపోవునుగాక అని ప్రార్థన చేస్తే యోబుకి రెండింతల ఆశీర్వాదం వచ్చిందంట.
బైబిల్లో ఉంది ఆధారం, బైబిల్లో ఆధారం ఉంది. అబ్రహాము నిలబడినట్లుగా, మోషే నిలబడినట్లుగా మనం నిలబడేవారిగా ఉందుముగాక. నోవాహులాగా ఎవరాడదత్తే మనకెందుకులే, ఎవరాడబోతే మాకెందుకులే, నేను పడవ కట్టుకుంటున్నా, నేను నా కొడుకు నా కోడలు. హల్లెలూయా. మనం కూడా ప్రార్థన చేయమంటే నా కొడుకయ్యా, కోడలయ్యా, మనవడయ్యా, మనవరాలయ్యా, వాళ్ళని దీవించయ్యా అని అంటున్నావా? మంచిదే ప్రార్థన చేయడం. రెండింతల ఆశీర్వాదానికి పాత్రులుగా ఉండాలంటే మనస్ఫూర్తిగా ఇతరుల కొరకు మీరు ప్రార్థన చేయండి. మనస్ఫూర్తిగా మీరు దేవుడి సన్నిధిలో విజ్ఞాపన చేయండి. మేము మీరు మీ కుటుంబం రెండింతలుగా ఆశీర్వదించబడుతుంది. హల్లెలూయా. దేవుడు ఒక మాట చెప్పాడు చివరిగా, నా పని మీరు చేస్తే మీ పని ఆయన చేస్తాడు. అప్పుడు మనం ఏ విధంగా ఉండాలా? ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైతే అది మందిరం నిమిత్తము కావచ్చు, సేవకుల నిమిత్తము కావచ్చు, లేకపోతే మన యవనస్తుల కొరకు కావచ్చు, లేకపోతే వివాహాల కొరకు కావచ్చు, లేకపోతే దేని గురించి నువ్వు ప్రార్థన చేసినా సరే మనస్ఫూర్తిగా చెప్పండి, నీ దేవుడైన యెహోవాని నీ పూర్ణ మనసుతో. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కనుక దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతో సత్యము. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనములో నీ పూర్ణ హృదయము, నీ పూర్ణ బలము, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో దేవుణ్ణి. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగులో అంటాడు, ఏమంటాడంటే దేవుడు ఆత్మ గనక నువ్వు ఆత్మతో ఆరాధించు. కాబట్టి మీరు ఇక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడు నిస్వార్థంగా ప్రార్థన చేయండి, నిండైన మనసుతో, నిండు మనసుతో మీరు ప్రార్థన చేయండి. మహిమగల కార్యాలు దేవుడు మీ జీవితంలో జరిగించునుగాక. ప్రార్థన చేసుకున్న రెండు చేతులు పైకెత్తి, అబ్రహాము తన కొడుకు మరణిస్తుంటే ప్రార్థన చేయలేదు, కానీ లోతు మరణిస్తుంటే మాత్రం అడ్డుగా నిలబడ్డాడయ్యా. మోషే తన కుటుంబము ఏమైపోయినా పర్లేదు, కానీ ఈ జనాలకి ఏమీ కాకూడదని అడ్డుగా నిలబడ్డాడయ్యా. నోవాహు అయితే నా కొడుకు, నా కోడలు, నా కుటుంబం ఓడలో ఉంది, జలప్రళయం వచ్చినా నాకేం కాదు అని చెప్పి వాళ్ళు విజ్ఞాపన చేయలేదండి. విజ్ఞాపన చేయలే. ఈరోజు నువ్వు ఎలాగున్నావు? ఎక్కడ చూసినా మరణాలు, ఎక్కడ చూసినా కరువులు, ఎక్కడ చూసినా అనారోగ్యాలు, ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు. వార్తలు వింటున్నప్పుడు పసిపిల్లల మీద, యవ్వనస్తుల మీద అనేకమైన అత్యాచారాలు, అనేకమైన హత్యలు జరుగుతున్నప్పుడు, భయంకరమైన యాక్సిడెంట్లు చూస్తున్నప్పుడు నువ్వు విజ్ఞాపన చేసేవారిగా నిలబడుతున్నావా? ఒక వార్త నీకు వినపడుతుంది అంటే దేవుడి యొక్క కుమారుడుగా, కుమార్తెగా నువ్వు అడ్డుగా నిలబడేవారిగా ఉండాలా? మన పక్కన వాళ్ళ కోసం కూడా పగతో ప్రార్థన చేయడం కాదు, కానీ మనస్ఫూర్తిగా ప్రార్థన చేయి. అబ్రహాములాగా ప్రార్థన చేయి, మోషేలాగా ప్రార్థన చేయి. నోవాహు నీతిపరుడుగా ఉన్నాడు, కృప పొందిన వాడిగా ఉన్నాడు, దేవుడి స్వరమును వినగలిగాడు, నూట ఇరవై సంవత్సరాలు వాక్యాన్ని బోధించాడు. కానీ మోకరించి ప్రార్థన చేయలేకపోయాడండి. ఈరోజు అట్టి స్థితి మనకుండకుండా అబ్రహాములాగా నిలబడదుముగాక, మోషేలాగా మనము నిలబడదుముగాక, ఇతరుల కొరకు చేతులెత్తేవారిగా నిలబడదుముగాక, పై పై పెదాలతో ప్రార్థించేవారిగా కాకుండా నిండు మనసుతో ప్రార్థించే మనసు కలుగునుగాక. ఏ కుటుంబం ఎడిపోతే అనుకునే మనసు నాలోంచి తీసేయ్యా, పగ పెంచుకునే మనస్తత్వం నాలో తుంచేయ్యా, ఇతరులను ద్వేషించుకుని అసహించుకునే మనసు నాలో తీసేయ్యా, నాలో అహంకారము కానీ ఈర్ష్య కానీ అయ్యా పగ కానీ లేకుండా దానిని కాల్చివే తండ్రి. నీలాగా ప్రేమించే మనసు, క్షమించే మనసు, దీవించే మనసు, ఆశీర్వదించే మనసు నాకు దయచే. శాపవచనములు నా నోట రాకుండా, వ్యర్థమైన మాటలు, బూతు మాటలు నా నా నోట రాకుండా నిండు మనసుతో ఇతరులను దీవించే మనసును నాకు దయచే. ఇతరులను దీవించే వారిగా మేము ఉండాలి కానీ శపించే వారిగా ఉండకుండా ఇతరుల కోసం విజ్ఞాపన చేసే వారిగా మమ్మల్ని మార్చుదేవా. మీకు ఇష్టమైన జనాంగముగా మార్చు తండ్రి. నువ్వు ఎవరిని దీవిస్తావో వాళ్ళు దీవించబడుదురుగాక. అట్టి బిడ్డగా నువ్వు రూపాంతరము గావించబడుదువుగాక. అనేకుల కొరకు చేతులెత్తి ప్రార్థించే ఆత్మ మనలో కలుగునుగాక. అయ్యా, ఎంతమంది అయితే కార్యాల కోసం ఎదురు చూస్తున్నారో వివాహ శుభకార్యములు ఘనంగా జరుగునుగాక. ప్రార్థన చేస్తుండగా దేవుడి యొక్క మహిమగల కార్యాలు మన కుటుంబాల్లో జరుగునుగాక. ఎవరైతే గర్భఫలాలు పొందుకొని ఉన్నారో ఎదురు చూస్తున్నారో కార్యములు జరుగునుగాక. యేసునామములో నూతన గృహాలు కలుగునుగాక. ప్రార్థన చేస్తుండగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చునుగాక. ప్రార్థన చేస్తుండగా చదువుకునే పిల్లలకి దేవుడు తోడే నిలుచునుగాక. ఎవరైతే పట్టణంలో వివాహాలు జరిగి ఉద్యోగాల నిమిత్తము హాస్టల్స్లో ఉన్న బిడ్డలు వారి చుట్టూ అగ్ని ప్రాకారములు కంచె వేయబడునుగాక. మేమందరము కూడా విజ్ఞాపన చేస్తుండగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో మాకెందుకులే అని అనుకోకుండా అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వస్థపరచబడుదురుగాక. సంఘము ఎదుట పాతాళలోక శక్తులు బంధించబడతాయని వాగ్దానం చేసావు తండ్రి. పాత మందిరంలో ఉన్నప్పుడు, ఇదే సంఘముగా ఉన్నప్పుడు చేతులెత్తి ప్రార్థన చేయగా అనేకమైన సూర్య కార్యాలు జరిగించావయ్యా. మరణాలు కొట్టివేశావయ్యా. చాతబడి శక్తులు, మాంత్రిక శక్తులు కొట్టివేశావయ్యా. మరణాన్ని సైతము కూడా నిలబెట్టి ఆపి మరి మరణపు ముళ్ళును విరిచి సజీవంగా బయటకు తెచ్చావయ్యా. యేసు నామములో స్వస్థత శీఘ్రముగా కలుగునుగాక. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో ఇప్పుడే యేసుక్రీస్తు శక్తిగల సర్వశక్తిగల మహిమగల నామములో విడుదల కలుగునుగాక. నువ్వు చేతులెత్తుతుండగా యేసు రక్తం వారి మీద ప్రోక్షించబడునుగాక. నువ్వు చేతులెత్తుతుండగా ఎవరైతే మంచం మీద పడి ఉన్నారో వారి చుట్టూ దేవదూతలు నియమించబడుదురుగాక. నువ్వు చేతులెత్తుతుండగా దేవుడి వెలుగు ప్రకాశింప చేయబడునుగాక. నువ్వు చేతులెత్తుతూ ఆమేనని చెబుతుండగా దేవుడు దాన్ని ఆమోదించునుగాక, అమలపరచునుగాక.
గాక, స్వస్థపరచునుగాక, నీ జీవితంలో గొప్ప అద్భుతము జరుగునుగాక. తండ్రి అయా, నేను ఏదైతే సేవకుడిగా చెప్పి ఉన్నానో పై పై పెదాల గుండా వచ్చేవారిగా మేము ఉండకుండా మా హృదయపూర్వకంగా మేము ప్రార్థించేవారిగా మమ్మల్ని మార్చయ్యా. అయా పేరుకి వాళ్ళు మారాలి వీళ్ళు మారాలని పెదవులతో ప్రార్థించేవారిగా కాకుండా ప్రభువా, నిండు మనసుతో ప్రార్థించేవారిగా మాకు దయచేయి. యవన యవనుల కొరకు ప్రార్థిస్తున్నాము కానీ అయా నిండు మనసుతో ప్రార్థించే మనసు మాకు దయచేయి. అనేక మంది ఈ గ్రామం మారాలని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, అందరము కూడా ఐక్యత కలిగి ప్రార్థించే ఆత్మను మాకు దయచేయి. అయా ఎందుకు వీరిని ప్రేరేపించి నడిపించావో తెలియదు. ఒకసారి అడుగుతారు గుండెల మీద చేసుకొని చివరిగా, దేవా ఈరోజు ఇక్కడ మనము నిలబడ్డామంటే దేవుడు పిలిచి ఉన్నాడు. నువ్వు దేవుడి సన్నిధికి బైబిల్ పట్టుకొని నడిపించబడ్డావు అంటే దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు. ఇంట్లో ఉన్న నువ్వు ఇక్కడ కూర్చున్నావు అంటే దేవుడు నిన్ను పిలిచి ఉన్నాడు. దేవుడి స్వరము నీతో మాట్లాడాలని నిన్ను ఆయన ఆకర్షించుకొని ఉన్నాడు. యేసయ్య మమ్మల్ని మరలా సమకూర్చినందుకు స్తోత్రాలు తండ్రి. ఆయా బిడ్డలకి ఇక్కడ ఏకీవించిన ప్రతి ఒక్కరికి పరిపూర్ణమైన ఆరోగ్యము కలుగునుగాక. ఎవరైతే సంఘంలో వృద్ధాప్యంలో బాధపడుతున్నారో, బీపీ షుగర్లు కానీ, శరీరంలో, నరముల్లో, ఎముకల్లో, రక్తంలో, మాంసంలో ప్రతి బలహీనత కొట్టివేయబడునుగాక. The mighty name of Jesus Christ. యేసు నామములో ప్రార్థన చేస్తుండగా స్వస్థత శీఘ్రముగా కలుగునుగాక. ఏదైతే నీ కొదువై ఉన్నదో ప్రతి అవసరత కూడా క్రీస్తు మహిమలో తీర్చబడునుగాక. అయా మీరే జ్ఞానమును దయచేయమని, ఆశీర్వాదమును దయచేయమని, ఆరోగ్యమును ఆయుష్ను దయచేయమని. అయా ఇక్కడున్న ప్రతి ఒక్కరిని వారి కుటుంబాలను ఏదైతే స్థితిగతులు పరిస్థితులు ఏ దేని కొరకైతే విజ్ఞాపన చేస్తా ఉన్నారో, సరోజిని గారి కోసం, అదేవిధంగా లీలమ్మ గారి కోసం, అయా గ్రేస్ మనమ్మ గారి కోసం, ఇంకా ఎవరైతే ఇక్కడ శరీరంలో బలహీనులుగా ఉన్నారు తండ్రి, అయా వాళ్ళ ఎముకల్లో, నరముల్లో, రక్తంలో, మాంసంలో, నడుములో, అయా వాళ్ళ తలలో బలహీనతలు ఎరిగి ఉన్నవాడు అయ్యా. పన్నెండేళ్ల రోగముల స్త్రీ వస్త్రము చెంగు ముట్టుకోకముందే ఆమె గురించి నీకు తెలుసయ్యా, సర్వము ఎరిగిన వాడివయ్యా తండ్రి. నీలో నుంచి ప్రభావం బయటికి వచ్చినట్లు ఆయనలోంచి ప్రభావం మనల్ని కూడా తాకునుగాక. ఆయనలోని ప్రభావం ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచునుగాక. ఆయా బిడ్డలందరినీ రేపు జరగబోయే ఆదివారపు ఆరాధన కూడా జయకరంగా జరిగించమని అడ్డుబండల అవరోధాలు ప్రతి కాడిని విరగొడతా ఉన్నాను. అయ్యా నాయన ఆరాధన గంభీరంగా జయకరంగా జరిగించమని బిడ్డలు ప్రేరేపించబడి ఎవరైతే ఆసక్తి కలిగి వచ్చారు, అయా నేను ఇక్కడ లేకున్నా కానీ బిడ్డలు ఎవరైతే ప్రార్థిస్తున్నారో నమ్మకంగా, అయా రహస్యముగా వీళ్ళు ప్రార్థన చేసింది బహిరంగంగా బహిరంగంగా నీకు సమాధానం వచ్చునుగాక. ఎవరైతే ఆ రహస్యముగా ఎవరు చూసినా చూడకపోయినా నా దేవుడికి నేను కనపడాలని ఎవరైతే అనుదినం ఇక్కడ మోకరిస్తే ఎవరైతే ప్రార్థిస్తున్నారో మీ జీవితంలో గొప్ప కార్యాలు బహిరంగముగా జరుగునుగాక. తండ్రి మీరే కృప చూపించమని విడిచిన వాటిని మరిచిన వాటిని ఏకీవించిన ప్రతి ఒక్కరిని స్థితిగతుల పరిస్థితులు రేపు ఆదివారం ఆరాధన గ్రామాన్ని ప్రతి కుటుంబాన్ని ఏకీవించిన ప్రతి బిడ్డని కూడా నీ చేతికి సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మనవులన్నీ నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల సర్వశక్తిగల మహిమగల నామంలో అడిగి వేడుకుంటూ పొంది ఉన్నాము తండ్రి.
మన తండ్రి అయిన దేవుడి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముడి కనైన సహవాసము, సహాయము, సమాధానం చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి, చేసిన ప్రార్థన మనవులకి, ఏకీవించిన ప్రతి కుటుంబానికి, సమీపస్తులు, దూరస్తులు, రక్త సంబంధికులు, గ్రామానికి, కడుతున్న మందిరానికి, చేసిన ప్రార్థనకి, చెప్పబడిన వాక్యానికి, మన కుటుంబాలకి సదాకాలము తోడు నడిపించి కాచి కాపాడును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించును గాక.